అందరికీ నమస్తే అండి. ఇదైతే ఇంతకుముందు మేము వెళ్ళిన వ్లాగ్ అండి. అయితే ఈ వ్లాగ్లో అయితే అసలు చాలా చాలా మంచి మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందండి. దయచేసి ఈ వీడియోనైతే ఎండ్ వరకు వాచ్ చేయండి. మేమైతే ప్రతి సంవత్సరం ఆదోని వైపు వెళ్తూ ఉంటామండి. అది ఎందుకు ఏంటి అనేది వీడియోలో అయితే మీకు అందరికీ చూస్తే అర్థమవుతుంది. అండ్ దారి మధ్యలో వచ్చేసి ఆదోని సైడ్ అంతా కనకాంబరాల తోట అండి. ఈ కనకాంబరాలు చూస్తే అయ్య బాబోయ్ అనిపిస్తుంది అనమాట నాకైతే. మీకు కూడా అలాగేనా ఫ్రెండ్స్? కనకాంబరాల పువ్వులు అంటే నాకు ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం అనమాట. ఏ పువ్వు లేకపోయినా సరే అది ఒక్క కనకాంబరంకి అంటే కనకాంబరం మొక్కకి ఒక్క పువ్వు పూసినా సరే నేను అంటే వే పెట్టుకుంటూ ఉంటానన్నమాట. తర్వాత రైతు అండి అక్కడ, తను సరే అమ్మ పెట్ పెట్టుకోండి తీసుకోండి అనేసి చాలా ఫ్లవర్స్ అయితే ఇచ్చాడు. అంటే నేను ప్రతి సంవత్సరం అయితే వెళ్తామండి ఇక్కడికి. ఇంకా తర్వాత మళ్ళీ ఇంకొకసారి వెళ్ళినప్పుడైతే ఆ తోట ఎన్ని రకాల పువ్వులు ఉన్నాయంటే అన్ని కనకాంబరాల మొక్కలైతే చాలానే ఉన్నాయి. పాపమండి వాళ్ళు రైతులు కాబట్టి ఈ కనకాంబరాల పువ్వులతోనే వాళ్ళ జీవనాధారం అనేసి చెప్పారనమాట. అయితే పాడు చేయకూడదు అనేసి జస్ట్ కనకాంబరాల్ని వీడియో అయితే తీసుకున్నానండి. ఇంకా మనందరికీ తెలిసిందే కదా, కనకాంబరాల పువ్వులు ఎక్కడ కనిపించినా సరే నేను ఎప్పుడూ బంధువులకి కానీ ఆ కనకాంబరాలు కావాలి అనేసి చెప్తూ ఉంటానన్నమాట. సీజన్లో అయినా సరే అన్ సీజన్లో అయినా సరే ఆ తోట చూసేసరికి బాబోయ్ అనిపించింది.
ఈ వ్లాగ్ అంతా ఇలాగే ఉంటుందండి. ఆదోని సైడ్ అయితే మాత్రం కనకాంబరాల తోటలు ఆజం అండి. అస్సలు ఆ నేచర్ని చూస్తూ ఉంటే నాకైతే అక్కడి నుంచి రావాలనిపించలేదన్నమాట. ఆ పూల చెట్లని వాటిని చూస్తూ అలాగే ఇంకా అదొకటి కొంచెం జాగ్రత్తగా ఉండాలండి, ఎందుకంటే కరెంటు వైర్లు చాలా ఉన్నాయి అక్కడ. సో అందుకని చూస్తూ చూస్తూ అడుగు తీసి అడుగు పెడుతూ ఉన్నాను అనమాట. ఈ వ్లాగ్ అయితే నాకైతే మస్తు హ్యాపీ అనిపించింది. ఆ కనకాంబరాల తోట నుంచి బయటికి రావాలనిపించలేదు. ఇంకా మా వారు టైం అవుతుంది రా రా పద పద అనేసి చెప్తూ ఉన్నారనమాట వీడియో తీస్తూ. సో ఈ వ్లాగ్ అంతా ఇలాగే ఉంటుంది ఫ్రెండ్స్, ఏమనుకోవద్దండి. సో అస్సలు ఇంకా ఒకదానికి మించి ఒక పువ్వు అలా విరబూసింది అనమాట. కాకపోతే రైతులు కదా ఫ్రెండ్స్, వాళ్ళు తక్కువకే అమ్ముతారంట.
ఇంకా దళారీలేమో ఎక్కువ రేటుకి కొనుక్కొని మనకైతే మన వరకు వచ్చేసరికి ఎక్కువ రేటే, కాకపోతే వాళ్ళకు మాత్రం నష్టమని అర్థమైంది అన్నమాట. ఇంకా తర్వాత అయితే గుడి ప్రాంగణం దగ్గరికి అయితే వచ్చేసరికి సాయంత్రం అయిపోయింది. గుడి దగ్గరికి వచ్చి కొంచెం లాగ్ లాగా షూట్ చేశాను. యాక్చువల్గా నేను వచ్చిన టెంపుల్ ఏంటి అంటే, ఈ స్వామి ప్రసాదం తింటే చాలామంది భయపడుతూ ఉంటారండి. ఈ స్వామి ప్రసాదం తినాలి అంటే అమ్మ బాబోయ్ మాకొద్దు అనేసి అంటూ ఉంటారు. కాకపోతే అండి ఇక్కడ అలాంటిదైతే ఏమి ఉండదండి. ఒకరి నమ్మకం ఎవరి నమ్మకాలు వాళ్ళవి. అయితే మాకైతే మాత్రం ఇక్కడికి వస్తున్నప్పటి నుంచి, ఇక్కడికనే కాదు ఎక్కడికైనా సరే అంతా మంచి జరుగుతుంది అనేది మీ అందరితో షేర్ చేస్తున్నా. దయచేసి అదంతా వదిలేసి నమ్మకంగా ముందుకు వెళితే మనం చేసే పని అది ధర్మబద్ధంగా ఉంటే ఎక్కడైనా సరే మనం విజయం సాధిస్తామండి. ప్రసాదం తినాలి తినకూడదు అదంతా ఏమి ఉండదండి. సో ఈ వ్లాగ్
లోపల వెండి రూపంలో ఉంటుంది, మూలమూర్తి తీయడానికి లేదు ఫొటోస్.
ఆ,
ఈయన వచ్చేసి ఈరన్న స్వామి, ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదమ్మా.
ఆ,
ఆయన యోగి, చెట్టు కింద తపస్సు చేస్తూ చెట్టులోనే లీమ లీనమైపోయారు.
ఆ.
ఆ చెట్టు వచ్చేసి అశ్వత్థ వృక్షం.
అశ్వత్థ వృక్షం.
అశ్వత్థ వృక్షం ఉన్నందువల్ల నరసింహస్వామి ఉంటాడని ఇక్కడ యొక్క నమ్మకం.
ఆ,
ఇక్కడ మన ప్రాముఖ్యత వచ్చేసి ఈరన్న స్వామినే.
ఆ.
చెట్టు కింద తపస్సు చేశాడు కాబట్టి పైన నరసింహస్వామి, కింద వెండి విగ్రహంలో ఈరన్న స్వామి ఉంటాడు. ఇక్కడ ఈరన్న వీరభద్ర అంశం నుంచి వచ్చిన ఆయన ఈరన్న అని మన పూర్వీకులు చెప్పుకుంటూ వచ్చినది.
వీరన్న అంటే శివుడా? ఈరన్న. ఆ, ఆ,
ఇదే అనేదేం లేదు. ఈరన్న స్వామి
ఆ, ఆ,
అవ్వడానికి ముందు ఇటు పాదయాత్ర వెళ్ళేటప్పుడు పల్లకి మోస్తారు కదా, వాళ్ళకి కళ్ళు కనపడకుండా అయిందంట మా పూర్వీకులు చెప్పినది.
ఆ, ఆ, ఆ,
అయితే అది ఆయన వచ్చేసి ఇక్కడ దర్శనం చేసేసుకుని వెళ్ళిన తర్వాతనే వాళ్ళు ముందు సాగారు అన్నమాట.
ఆ,
ఆ మంత్రాలయం పూజ పూజలు ఉన్నాయి కదా, వాళ్ళకు ఈయన ఇంటి దేవుడు, ఇల్లు తెలుపు.
ఆ, ఆహా, ఆ.
అండి. స్వామీజీ చెప్పినట్లుగా అయితే అశ్వత్థామ వృక్షంని కూడా మీకు అందరికీ షేర్ చేస్తున్నా. అయితే కొన్ని ఫ్లెక్సీలు అక్కడ ఉన్న ఫొటోస్ కూడా లోపలైతే అలో లేదండి. నేను ఇవి వచ్చేసి అక్కడ బయట శ్రావణ మాసంవి ఫ్లెక్సీవి తీసి మీకు చూపిస్తున్నా. స్వామిని అయితే దర్శనం చేసుకోండి. ఇక్కడ మనము వస్తామని రాకపోతే స్వామి చంచలం చేస్తాడనమాట. అదైతే మాత్రం మన నా అంటే నాకు అనుభవంతో చెప్తున్నా, ఒకసారి జరిగిందండి. మళ్ళీ పోదాంలే మళ్ళీ పోదాంలే అని నెగ్లెక్ట్ చేయడం వల్ల స్వామి అయితే చంచలం లేపుతాడనమాట. అంటే మనం ఆ గుడికి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకోవాలి, అప్పుడు మనకు ప్రశాంతత అనేది ఉంటుంది అన్నమాట. అట్లా అని ఆ స్వామి అయితే మనల్ని ఏమి ఇబ్బంది అయితే పెట్టడండి. సో ఇంకా ఈ వీడియో అంతా ఎండ్ వరకు వాచ్ చేయండి. తర్వాత గుడి బయట అయితే కొంతమంది వాళ్ళకి కొంచెం దానం చేయాలి అనేసి మా పెద్ద బాబు అయితే వాళ్ళందరికీ దానం చేస్తూ ఉన్నాడనమాట. అమ్మ నాకు చిల్లర పైసలు ఇయ్యి, అందరికీ ఇస్తాను అనేసి. ఏంటో ఫ్రెండ్స్, ఇవన్నీ చూస్తే కొంచెం బాధ అనిపిస్తుంది అనమాట. ఇలాంటి వాళ్ళని ఏదో ఒకటి చేయాలి అనేసి నాకు ఎప్పటి నుంచో కోరిక. సో కొంతమై కొంచెం అయితే ఇవ్వగలుగుతానండి నేనైతే నేను కూడా. ఇంకా తర్వాత గుడి ప్రాంగణం బయట అయితే అన్ని బొమ్మలు అవన్నీ చాలా చీకటి అయిపోయిందండి. వెళ్ళేసరికి కర్నూలు నుంచి ఇక్కడికి చేరుకోవచ్చండి. తర్వాత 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 వ్లాగ్స్ పెడతాను, అందరూ ఫుల్గా వాచ్ చేసి మీరు కూడా ఆ స్వామిని అయితే దర్శనం చేసుకుంటారనే మనస్ఫూర్తిగా ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నా.